ముఖ్యంగా ట్రాఫిక్ ప్రాబ్లం, ఆటోలు ఒక క్రమశిక్షణ లేదు ఎక్కువ. అసలు ఈడికి వస్తే మనిషి రిస్క్ పడుతున్నాడు, ఎట్ట పోవాలో ఏం అర్థం కాదు. ఒక పక్క వెనక నుంచి వస్తాడు, హారన్ కొట్టేస్తాడు, ఒక పక్క టెన్షన్, ఆరోగ్యం బాగాలేదని ఫోన్ చేస్తారు మందులు తెమ్మని. ఇక్కడ ట్రాఫిక్లో ఇరుక్కున్నాం అనుకో అసలు ఏం అర్థం కాదు, ఎట్ట తీసుకుపోవాలో. అర్జెంటుగా హాస్పిటల్ దగ్గర ఉన్నారు, ఏదో జ్యూస్ తెమ్మంటారు, లో బీపీ పడిపోయి ఉంటారు. ఇదంతా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఇప్పుడు వర్షాకాలం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా ఈ నీళ్ల సదుపాయం, ఈ రోడ్లు మురుగు నీళ్లు పారడం, ఇరుకు రోడ్లు వేయడం వల్ల చాలా ఇబ్బంది గురిగా అవుతున్నారు. ఆర్టీసీ దగ్గర నుంచి మనకు ఆత్మూరు బస్ స్టాండ్ వరకు 10-15 నిమిషాలు జర్నీ ఉండేది, మినిమం ఒక 1 అవర్ ఈజీగా పడుతోంది.
గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా తెచ్చిన వెహికల్స్ రోడ్డు పక్కన పెట్టుకోవడం, అక్కడ ఏదో షాపింగ్ చేయడం కోసం పెట్టుకున్న దానివల్ల ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. ఏదన్నా పండుగలు వచ్చినా, ఏదైనా పెళ్ళిళ్ళ సీజన్ వచ్చినా, ఏం వచ్చినా Nellore మీద ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పార్కింగ్ స్థలాలు తక్కువ. అవన్నీ పరిష్కారం కావాలంటే ఔటర్ రింగ్ రోడ్ కావాలి.